అందరికీ నమస్కారం. Welcome to my channel. శుక్రవారం రోజున ఈ విధంగా చేయడం వలన ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి అని తెలుసుకునే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆర్థిక సమస్యలు వేధిస్తున్నాయా? శుక్రవారం రోజున ఇలా చేస్తే కష్టాలు తీరిపోతాయి. కొంతమంది ఎంత సంపాదించినా కూడా తమ వద్ద డబ్బులు మిగలట్లేదని బాధపడుతూ ఉంటారు. ఇలాంటి ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఒక పరిహారం చేయడం వల్ల ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడవచ్చు. శుక్రుడికి ఇష్టమైన యాలకులతో ఒక పరిహారం పాటించడం వల్ల ఆర్థికపరమైన సమస్యలు తొలగిపోతాయి. శుక్రవారం రోజు లక్ష్మీదేవితో పాటు శుక్రుడిని ఆరాధించడం వల్ల ఆనందం, శ్రేయస్సు పెరగడమే కాకుండా సంపద, ప్రేమ లాంటివి పెరుగుతాయి. వీటితో పాటు వైవాహిక జీవితంలో ప్రత్యేక ఆనందం లభిస్తుంది. శుక్రవారం సాయంత్రం వివాహితులందరూ లక్ష్మీదేవిని విధి విధానాలతో ఆరాధించాలి. అంతేకాకుండా వైవాహిక జీవితంలో ఆనందం కోసం లక్ష్మీ పూజతో పాటు ఈ 5 పరిహారాలు పాటిస్తే మంచిది. ఫలితంగా సంపద, ఆనందం, శ్రేయస్సు పెరుగుతాయి. శుక్రవారం నాడు ఇంటి ముందు లైట్లను ఆర్పివేయవద్దు. శుక్రవారం నాడు ఈశాన్య దిశలో నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఈ దిశలో లైట్లను ఆర్పకుండా వెలిగించే ఉంచాలి. ఇలా చేయడం ద్వారా లక్ష్మీదేవి వచ్చేందుకు మార్గం సుగమం అవుతుంది. ఫలితంగా ఆమె తన వెంట ఇంట్లో సంపద తీసుకొస్తుంది. ఆవుని పూజించడం ద్వారా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా ఇంటికి వచ్చే ఆవులను సేవించడం వల్ల లక్ష్మీదేవి వారికి ప్రత్యేక ఆశీర్వాదాలు ఇస్తుందని నమ్ముతారు. ముఖ్యంగా శుక్రవారం నాడు ఆవులకు పచ్చని గడ్డి ఆహారంగా తినిపిస్తే మంచిది. ఇలా కాకుండా శుక్రవారం రోజు ఆహారం తీసుకునే ముందు నెయ్యి, బెల్లాన్ని కలిపిన ఆహారాన్ని ఆవుకు తినిపించాలి. ఇలా చేయడం ద్వారా డబ్బు విషయంలో ఎలాంటి సమస్య ఉండదు. అంతేకాకుండా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందవచ్చు. లక్ష్మీదేవికి మల్లెపూలను సమర్పించడం ద్వారా తల్లి అనుగ్రహాన్ని పొందవచ్చు. ఫలితంగా డబ్బుకు మన ఇంట్లో కొరత ఉండదు. వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఉంటే లక్ష్మీదేవికి గులాబీ సుగంధాన్ని లేదా గులాబీ పూలను సమర్పించాలి. ఫలితంగా వారి దాంపత్య జీవితంలో సుఖంగా ఉంటారు. శుక్రవారం సాయంత్రం లక్ష్మీదేవికి హారతినిచ్చి 5 దీపాలను వెలిగించాలి. దీన్నే పంచముఖి దీపం అని అంటారు. ఈ విధంగా చేయడం ద్వారా ఇంట్లో ప్రతికూలత దూరమై సానుకూల శక్తి పెరుగుతుంది. అంతేకాకుండా జీవితంలో సంపదతో పాటు డబ్బు పెరుగుతుంది. శుక్రవారం నాడు సాయంత్రం లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలంటే ఈ పరిహారాలు తప్పకుండా పాటించాలి.
శుక్రవారం రోజు ఇంటి గుమ్మానికి పసుపు కుంకుమ తప్పనిసరిగా రాయాలి. ఇలా చేయడం వల్ల దుష్ట శక్తులు ఇంట్లోకి రావు. శుక్రవారం రోజున పాలతో పాయసం తయారు చేసుకోవడం ఆరోగ్యానికి మంచిదని పెద్దలు చెబుతారు. ఆలయాల్లో ఇచ్చే పసుపు కుంకుమలను నుదుట పెట్టుకోవడంతో దుష్ట శక్తులు దరిచేరకుండా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అంతా మంచి జరుగుతుంది. శుక్రవారం రోజు ఈ విధంగా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందవచ్చు. Thank you for watching. Please subscribe my channel.